నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లాలో jammalamadugu నియోజకవర్గం పరిధిలో అదాని సంస్థ సిబ్బంది మీద బీజేపీ ఎమ్మెల్యే adinarayanareddy అనుచరులు దాడి చేయడం ప్రస్తుతం తీవ్ర సంచలనంగా మారింది ఆ ఏరియాలో. ఈ అదాని కంపెనీ ఏంటంటే కొండాపురం రాగికుంట ప్రాంతంలో ఏంటంటే గ్రామం వద్ద పంపుడ్ స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్ను వాళ్ళు నిర్మాణం చేస్తున్నారు. ఆ నిర్మాణ పనిలో ఉన్న సిబ్బంది మీద ఈ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అనుచరులు దాడి చేశారు. అంతేకాకుండా వాళ్ళ కార్యాలయం దాడి శబ్దాలు పగలగొట్టారు, వాహనాల ధ్వంసం కూడా చేసిరట. మరి ఎందుకు చేసిండ్రు? వాళ్ళకి ఏమైనా ఘర్షణ జరిగిందా? ఏమీ లేదండి. మా ప్రాంతంలో ఒక ప్లాంట్ పెడుతూ మా ప్రాంతాల్లో నిర్మాణాలు సాగిస్తున్న మీరు మా ఎమ్మెల్యేలకు చెప్పకుండా ఎలా చేస్తారు అని. అంటే ఇది ఒక అధికార దర్పం అంట. మా ఎమ్మెల్యేకి చెప్పే పని చేయాలి, లేకపోతే ఆపేయాలంతే. అంటే ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకోవాలంటే ప్రభుత్వం ఎన్ని పర్మిషన్లు ఇచ్చినా, ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా, అధికారులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా సరే స్థానిక ఎమ్మెల్యేకు చెప్పకుండా ఎలా పనులు మొదలు పెడతారు అనేది వాళ్ళ వాదన. అంటే ఏంటి, రాయలసీమలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేపట్టాలంటే స్థానిక ఎమ్మెల్యేలు స్థానిక ఫ్యాక్షనిస్టులకు చెప్పి వాళ్ళ కనుసన్నల్లోనే ఈ పనులు సాగించుకోవాలి, లేకపోతే ఇలాంటి దాడులు జరుగుతాయి అనడానికి ఇది ఒక నిదర్శనం. ఈయన మళ్ళీ బీజేపీ ఎమ్మెల్యే, అది కేంద్ర అధికారంలో ఉంది. అలాంటి అదానికి బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి ఉన్న సంబంధాలు కూడా తెలుసు. అయినా సరే మా ఎమ్మెల్యేకి చెప్పకుండా మీరు ఎలా పనులు మొదలు పెడతారు అనేదే వీళ్ళ యొక్క ఆరోపణ. దానికోసం వీళ్ళు దాడి చేసిర్రు, భయానక వాతావరణం క్రియేట్ చేసిర్రు. ప్రస్తుతం ఆ ప్రాంతంలో తీవ్ర కలకలం రేగుతోంది.